Hyderabad అల్వాల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ వర్గాల మధ్య ఘర్షణ తలెత్తింది. బోనాల ఉత్సవాల్లో చెక్కుల పంపిణీ చేస్తుండగా గొడవ జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్నారు ప్రభుత్వ whip Beerla Ilaiah, M L A Marri Rajasekhar Reddy. B R S corporator కి సీటు కేటాయించకపోవడంతో వివాదం రాజుకుంది. వేదికపై కాంగ్రెస్ నేతలను కూర్చోబెట్టడంతో బీఆర్ఎస్ క్యాడర్ ప్రశ్నించింది. ఇరు వర్గాల మధ్య ఘర్షణతో తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొందక్కడ. చెక్కుల పంపిణీ చేయకుండానే వెళ్లిపోయారు బీర్ల ఐలయ్య, మర్రి రాజశేఖర్ రెడ్డి. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వచ్చిన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, బీఆర్ఎస్ కార్యకర్తలు పీఎస్ లోనే గొడవకు దిగారు. సో మైనంపల్లి అనుచరులు కూడా ఈ గొడవలో ఉన్నారు. పోలీస్ స్టేషన్ గేట్లు తన్నుతూ రభస చేశారు. బోనా బోనాల ఉత్సవాల్లో చెక్కుల పంపిణీలో జరిగింది గందరగోళం మొత్తం కూడా. Hyderabad అల్వాల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. బోనాల ఉత్సవాల్లో చెక్కులు పంపిణీ చేస్తుండగా గొడవ జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ whip Beerla Ilaiah, M L A Marri Rajasekhar Reddy B R S corporator కి సీటు కేటాయించకపోవడంతో ఈ వివాదం రాజుకుంది. వేదికపై కాంగ్రెస్ నేతలను కూర్చోబెట్టడంతో ప్రశ్నించారు బీఆర్ఎస్ క్యాడర్. ఇరు వర్గాల మధ్య ఘర్షణతో తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దానికి సంబంధించిన విజువల్స్ ని మనం TV nine స్క్రీన్ పైన చూస్తున్నాం. చెక్కుల పంపిణీ చేయకుండానే వెళ్లిపోయారు ఇద్దరు కూడా, బీర్ల ఐలయ్య, మర్రి రాజశేఖర్ రెడ్డి. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వచ్చారు ఇరు వర్గాల వారు. తో పీఎస్ లోనే గొడవకు దిగారు. మైనంపల్లి అనుచరులు కూడా ఇందులో ఉన్నారు. పోలీస్ స్టేషన్ గేట్లు తన్నుతూ రభస చేశారు.
మాకు ప్రోటోకాల్ ప్రకారం మాకు కూర్చోవడానికి చైర్లు కూడా ఇయ్యనియలేదు. అక్కడ ఆయన యూత్ ప్రెసిడెంట్ అంట, ఎవరో డిస్ట్రిక్ట్ యూత్ ప్రెసిడెంట్ అంట, సాయి అంట, ఆయన ఆయన రిక్వెస్ట్ చేసాం మేము పక్కకు జరగండి, మేము కార్పొరేటర్స్, లోకల్ కార్పొరేటర్ అంటే కార్పొరేటర్స్ మీరు కార్పొరేటర్స్ అయితే మీరు ఎవరు మాకేం తెలుసు, మాకు తెలియదు అన్నట్టు రుబాబుగా మాట్లాడుతున్నారు. అసలు ఇట్లాంటి అంటే ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్ లో ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే గారితో సహా కార్పొరేటర్స్ వస్తే అంటే మాకు వాల్యూ లేకుండా పోయింది. అంటే పబ్లిక్ మాకే వాల్యూ లేనప్పుడు ఈ ప్రభుత్వంలో సాధారణ జనం జనంకి ఎట్లాంటి వాల్యూ ఉంటుందని నేను అడుగుతున్నాను.